నూనె కాగింది. ఇప్పుడైతే కరిమాకు, మిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ ఒకేసారి వేసుకుంటున్నా. ఎందుకంటే నేను కెమెరా తీసుకుంటా వేయడానికి నాకు ఇబ్బంది అవుద్ది, అందుకే ఒకేసారి వేసుకుంటున్నాను. చికెన్ ఇది ఒక కేజీ కడుక్కున్నాను నేను, ఫ్రెష్గా కడుక్కొని పెట్టాను చికెన్. పోపు అయితే మంచిగా అయ్యింది. ఇప్పుడు చికెన్ వేసుకోవడమే. చికెన్ అయితే వేసుకున్నాను. వీడియో బంద్ చేసి కలపాలి, నాకు ఒక చేతితో కలపరాదు. ఆల్రెడీ చికెన్ వేసినాక ఒకసారి కలుపుకున్నాను. గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాను. ఇది రెండోసారి కలుపుకోవడం. కెమెరా వేసుకుంటే సరిగ్గా కలపట్లేదు చూడండి. సో కెమెరా బంద్ చేసుకొని మంచిగా కలుపుకుంటాను చికెన్. గ్యాస్ సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకున్నాను చికెన్. కొంచెం వాటర్ అయితే అవుతున్నాయి చూడొచ్చు. మన దగ్గరుండే కలుపుకోవాలి సిమ్లో పెట్టి మంచిగా ఉడికిందాక. పసుపు అయితే వేసిన, టమాటా ఒకటైతే కట్ చేసుకున్నా, మంచిగా కలుపుకోవడము. పసుపు అయితే వేసిన, మంచిగా కలుపుకున్నా. ఇది చూడండి, టమాటా అయితే వేసుకున్నా, మంచిగా కలిపిన గ్రేవీ అయితే వస్తుంది చూడండి. టమాటా మంచిగా ఉడకాలి. చికెన్ అయితే మంచిగా ఉడుకుతుంది. చికెన్లో చికెన్ మసాలా అయితే వేస్తున్నాను నేను. కొంతమంది మొత్తం ఉడికినాక వేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కదా. నేనైతే ఫస్ట్ వేసుకున్నా. నాకు సరిగ్గా కలుపుకోరాదు కనుక కెమెరా బంద్ చేసుకొని కలుపుకోవాలి. చికెన్ మసాలా అయితే వేసిన, గ్యాస్ అయితే సిమ్లో పెట్టిన, మంచి స్మెల్ అయితే వస్తుంది.
ధనియాల పొడి అయితే వేసిన, కొత్తిమీర అయితే కడుక్కున్నా. మనం కొత్తిమీర మన చెట్లదే తెచ్చిన. ఇంతసేపు అయితే వంట చేస్తుంటే నాకు పెద్దగా స్మెల్ అయితే రాలేదు. ఈ చికెన్ ఎందుకో స్మెల్ అసలే అనుకున్నా. నేను బయటికి పోయి తెచ్చకల్లా మంచి స్మెల్ అయితే వస్తుంది. సూపర్ అయితే కుదిరింది. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు కెమెరా బంద్ చేసుకొని కలుపుకోవడమే. ధనియాల పొడి కొత్తిమీర కలుపుకున్న ఫైనల్గా మంచి స్మెల్ అయితే వస్తుంది. సూపర్ టేస్ట్ కుదిరింది. మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. గ్యాస్ అయితే బంద్ చేసుకుంటున్నా. ఇలా వండుకుంటే చికెన్ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫ్రై అంటే చాలా వరకు మా ఇంట్లో ఇష్టం. చూడండి, మనం పోసిన ఆయిల్ కూడా పైన కనపడుతుంది.